హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు Mana Telugu Online Classes అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని పూర్తిగా మొత్తం చూసి, లైక్ చేసి, కామెంట్ చేసి కొద్ది మందికైనా తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో దాగుణంతం గురించి నేర్చుకుందాం. ఈ వీడియోలో మనం దాగుణంతం గురించి నేర్చుకుందాము. జాగ్రత్తగా చూసి పరిశీలించి నాతో పాటుగా చదివి దాగుణంతాన్ని నేర్చుకోండి. దా, దాకు దీర్ఘమిస్తే దా, దాకు గుడిస్తే ది, దాకు గుడి దీర్ఘమిస్తే దీ, దాకి కొమ్మిస్తే దు, దాకి కొమ్ము దీర్ఘమిస్తే దూ, దాకు రుత్వమిస్తే దృ, దాకు రుత్వ దీర్ఘమిస్తే ద్రూ, దాకు యత్వమిస్తే దే, దాకు యత్వ దీర్ఘమిస్తే దే, దాకు ఐత్వమిస్తే దై, దాకు వత్వమిస్తే దో, దాకు వత్వ దీర్ఘమిస్తే దో, దాకు ఔత్వమిస్తే దౌ, దాకు సున్నా ఇస్తే దం, దాకు విసర్గ ఇస్తే దహ. అర్థమైంది కదా? మరొకసారి మళ్ళా చెప్తున్నాను, శ్రద్ధగా నాతో పాటుగా. ద, దాకు దీర్ఘమిస్తే దా, దాకు గుడిస్తే ది, దాకు గుడి దీర్ఘమిస్తే దీ, దాకు కొమ్మిస్తే దు, దాకు కొమ్ము దీర్ఘమిస్తే దూ, దాకు రుత్వమిస్తే దృ, దాకు రుత్వ దీర్ఘమిస్తే ద్రూ, దాకు యత్వమిస్తే దే, దాకు యత్వ దీర్ఘమిస్తే దే, దాకు ఐత్వమిస్తే దై, దాకు వత్వమిస్తే దో, దాకు వత్వ దీర్ఘమిస్తే దో, దాకు ఔత్వమిస్తే దౌ, దాకు సున్నా ఇస్తే దం, దాకు విసర్గ ఇస్తే దహ. అర్థమైంది కదా? ఇలానే చక్కగా చదివితే దాగుణంతం మీకు పూర్తిగా వచ్చేస్తుంది. ధన్యవాదములు.